కమ్మ జాతి మహోన్నతమైనటువంటి జాతి. ఈ జాతి ఘన చరిత్ర వెయ్యేళ్ల పైగా ఉంది. యయాతి రాజు నుంచి మొదలుకొని దుర్జయ వంశం నుంచి ఈనాటి వరకు కూడా అనేక శాఖోపశాఖలుగా విస్తరించినటువంటి జాతి ఇది. ఈ జాతి పునర్నిర్మాణం కోసం పురోగమనం వైపు హేతువాద దృక్పథంతో మనిషికి మనిషికి ఉన్నటువంటి అనుబంధాలని సక్రమంగా విశ్లేషించే దశలో ముందు ముందుకు సాగినటువంటి జాతి కమ్మ జాతి. ఈ కమ్మ జాతి వైభవాన్ని గురించి చెప్పాలంటే కాకతీయుల కాలం నాటి వైభవాన్ని గురించి చెప్పుకోవచ్చు. అలాగే వాసిరెడ్డి వారిది కానీ ఇలా ఎన్నో చరిత్ర కలిగినటువంటి ఎంతో మంది రాజులు ఈ కమ్మ వంశంలో పుట్టడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు కూడా అతని తల్లి కమ్మ వంశానికి సంబంధించినటువంటిది. శ్రీకృష్ణదేవరాయలు కూడా కమ్మ నాయకుడేనని చెప్పి ఒక కథని కూడా మనం వినటం జరుగుతూ ఉంది. ఈ రోజున వాస్తవంలోకి వస్తే ఒకప్పుడు జైన మతం, బౌద్ధ మతం, తర్వాత శైవ మతంలోకి మతపరంగా అనేకమైనటువంటి దృక్పథాలతో ఆ తర్వాత హేతువాద దృక్పథం వైపు అడుగులు వేసినటువంటి జాతి. కానీ ఈరోజు శ్రమైక సౌందర్యాన్ని నమ్ముకొని ఎక్కడైనా కూడా అడవులను కూడా కొట్టి అడవుల్లో ఉన్నటువంటి చెట్లని నరికి ప్రాణభయం లేకుండా ఏ రోజు పాముల గురించి కూడా ఆలోచించుకోకుండా కర్షకులుగా మారి శ్రమ సౌందర్యంతో తమ యొక్క ఆవిరిని కూడా రక్తాన్ని కూడా మరిగించి ఆర్థిక అభివృద్ధి వైపుకి పయనం సాగించినటువంటి జాతి కమ్మ జాతి. కమ్మ జాతి గొప్పని గురించి చెప్పాలి అంటే ఇది ఒక కులంగా ఇతర కులాలను ఎప్పుడూ ద్వేషించినటువంటి జాతి కాదు. అందరినీ తనలో కలుపుకొని ఎప్పటికప్పుడు సాంఘిక రాజకీయ పునర్వ్యవీకరణ వైపుకు వెళ్తూ అందరినీ సమానంగా చూస్తూ వర్ణ వ్యవస్థను కూడా వ్యతిరేకించినటువంటి మహోన్నతమైనటువంటి జాతి కమ్మ జాతి. ఈ రోజున ఒక మహారాష్ట్రను తీసుకుంటే, ఒక కర్ణాటకను తీసుకుంటే, ఒక తమిళనాడుని తీసుకున్నా, ఒక తెలంగాణను తీసుకున్నా, ఆంధ్రాని తీసుకున్నా కూడా అనేక మంది గొప్ప గొప్ప వీరులకు జన్మనిచ్చినటువంటి చోటు ఇది. ఈరోజు కమ్మవారు నైసర్గికంగా మహారాష్ట్రలో అనేక మంది ఉన్నారు. ఆ రోజు నాగపూర్లో మొట్టమొదటిసారిగా వ్యవసాయాన్ని ప్రారంభించి అక్కడ ఉన్నటువంటి అడవులను కూడా కొట్టి ఆ రోజున నాగపూర్ అభివృద్ధి కోసం పాటుపడ్డటువంటి వ్యక్తులు కమ్మవారు. ఆ తర్వాత తమిళనాడులో ఇటువైపును తీసుకుంటే కోయంబత్తూరు కానివ్వండి, ఈరోడ్ కానివ్వండి, తంజావూరు కానివ్వండి, వివిధ ప్రాంతాలలో కమ్మవారు అధికంగా ఉండటం జరుగుతుంది. వీరు రాజకీయ వైభవం వైపును కూడా పరుగులు వెత్తిచ్చారు. అక్కడ ఉన్నటువంటి సారస్వతికమైనటువంటి వైభవానికి కూడా మైలురాళ్లుగా మిగిలిపోయారు. ఈనాటికి కూడా అక్కడ ఉన్నటువంటి కమ్మవారు సాంఘిక పురోగమనం వైపున అడుగులు వేస్తూ ప్రగతిశీలకులుగా మారి రాష్ట్ర తె ఒక తమిళనాడు అభివృద్ధిలో కూడా పాలు పంచుకుంటున్నటువంటి పారిశ్రామికవేత్తలుగాను, వ్యవసాయవేత్తలుగాను, అటు విద్యారంగ వ్యాప్తిలో కూడా తమ వంతు పాత్రను పోషిస్తున్నారు. ఇక కర్ణాటకను గురించి చెప్పుకుంటే కర్ణాటక సాంప్రదాయంగా మొట్టమొదటి నుంచి కూడా ఆరిజిన్ ఆఫ్ the Kammas అక్కడి నుంచి కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. అక్కడ కూడా ఆర్థిక అభివృద్ధిలో ఈరోజు వ్యవసాయ అభివృద్ధిలో ముప్పై నుంచి నలభై శాతం వైపు కూడా ఎగుమతులని ఇతర రాష్ట్రాలకు పంపించగలుగుతుంది అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కుటుంబాల్లో ఉన్నటువంటి కమ్మవారే. అక్కడ ఉన్నటువంటి నిర్జీవమైనటువంటి భూముల్ని, మెట్ట భూముల్ని కూడా ఒక మాగాణిగా మార్చి బంగారు భూములుగా మార్చి సేద్య వ్యవస్థలను పెంపొందించి వ్యవసాయ రంగంలో కొత్త కొత్త విప్లవాత్మకమైనటువంటి విషయాలను కూడా తీసుకుంటూ అక్కడ రాష్ట్ర కన్నడ రాజ్యంలో మనకంటూ ఒక పాత్రను ఏర్పాటు చేసుకొని కన్నడ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న జాతి కూడా మనది. ఇక తెలంగాణకు వస్తే మొదటి నుంచి కూడా కాకతి వరంగల్ సామ్రాజ్యాన్ని ఏలాం, కరీంనగర్లో పరిపాలన కొనసాగించాం. ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆ రోజు నిజాం ప్రభుత్వ పిలుపు మేరకు నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో పాలు పంచుకొని అక్కడ వ్యవసాయాన్ని ఇతోధికంగా అభివృద్ధి చేసి ఆదిలాబాద్లో కూడా లక్కిశెట్టిపేట లాంటి ప్రాంతాల్లో అభివృద్ధి చేసి ఇక కమ్మవారికి మెట్టినిల్లుగా ఉన్నటువంటి ఖమ్మంలో మనం ఎక్కువ స్థిర నివాసం ఏర్పరచుకొని ఈ రోజున అన్ని రాష్ట్రాల ప్రజానికం కన్నా కూడా మనం ఎక్కువ మందిమి ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. ఇక ఆంధ్ర రాష్ట్రంలోకి వస్తే స్వాతంత్ర సమరం దగ్గర నుంచి ఆనాడు ఏ ఎవరైతే రాణి రుద్రమ భర్త దగ్గర నుంచి కూడా చోడ రాజుల దగ్గర నుంచి కూడా ఎంతో కమ్మ నాడునే ఏర్పరచుకొని రాష్ట్రంగా అభివృద్ధి చెంది కమ్మనాడు రాష్ట్రంగా బ్రతికినటువంటి ప్రజలం మనం. వారసత్వాలతో లెక్క లేకుండా సారస్వతంగాను, సాంఘికంగాను, కళారంగంగాను, సినీ రంగంగాను, హోటల్ రంగంగాను, విద్యారంగంలోను ఇలా అన్ని రంగాలలో కూడా వినూత్నమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ప్రవేశపెడుతూ ముందుకు పోతున్నటువంటి పురోగమన జాతి కమ్మజాతి. ఈ కమ్మజాతి ఎప్పుడు కులాల్ని ద్వేషించలేదు, వర్ణ వ్యవస్థని ఏ రోజు కూడా ప్రోత్సహించలా. ఆర్థిక అభివృద్ధి తన లక్ష్యంగా, సమ సౌందర్యమే తన ఊపిరిగా, ప్రజలందరి బాగోగులే న్యాయం వైపు పరుగులెత్తిన పరిస్థితిలో బ్రతుకుతుంటే ఈ రోజు కొంతమంది మన్ని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నప్పుడు మనం పునరాలోచించుకోవాలి. మనమంతా ఏకం కావాలి, అందరం కూడా అసూయలను మనలో మనం విడిపించుకోవాలి. మనలో ఒక సామెత ఉంది, కమ్మవారు ఎప్పుడు కూడా తమ యొక్క పెదవి విప్పైనా కూడా రహస్యాన్ని చెప్పరనే నానుడు మన దగ్గర ఉంది. అందుకనే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కేవలం జీవన సౌందర్యాన్ని పెంచుకుంటూ పోతూ మనం అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉంది. మనం మనలో ఉన్నటువంటి అసూయలన్నింటినీ కూడా పక్కన పెట్టి, మనలో ఉన్నటువంటి ద్వేషాలనంతా పక్కన పెట్టి, జాతి యావత్తు ఒక తాటి మీదకి ముందుకు వచ్చి కమ్మ జాతి అంటే ఒక ఉన్నతమైనటువంటి జాతి అనేటువంటి విషయంలోకి మనం తీసుకువెళ్ళటం జరగాలి. ఈ రోజు మనం గర్వించాలి, మన మన కమ్మలో ఉన్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి భారతదేశానికే ఉపరాష్ట్రపతి పదవిని అలంకరించారు. అలాగే అంతకుముందు అనేక మంది సైంటిస్టులు, అనేక మంది డాక్టర్లు దేశ విదేశాల్లో కూడా తమ వంతు పాత్ర పోషిస్తూ ఆ దేశాల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. అటు సారస్వత రంగంలోనూ సినీ రంగంలో కూడా ఎంతో ఉన్నతిని మనం సాధించాం. మనం ఒకవైపు సినీ రంగంలో ప్రతిష్టను పెంచుకుంటూ కూడా ఆ రోజు వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా గూడవల్లి రామబ్రహ్మం గారు తీసిన మాలపల్లి కానివ్వండి, ఎన్జీ రంగా గారు తీసుకొచ్చినటువంటి వ్యవసాయ సంస్కరణ కానివ్వండి, వ్యవసాయ రంగాన్ని పురోగమనకు తీసుకువెళ్ళటం కానివ్వండి, కాట్రగడ్డ బాలకృష్ణ గారు తీసుకొచ్చినటువంటి వర్ణ సంకర వ్యవస్థకి ఆయన ప్రవేశపెట్టినటువంటి కొత్త వినూత్న సిద్ధాంతాలు కానివ్వండి, ఇలా ఎంతో మంది ఎక్కడికక్కడ ప్రతిరోజు కూడా ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ముందుకు లేపి తెలుగు ప్రజల యొక్క శౌర్యాన్ని ధైర్యాన్ని రెచ్చగొట్టి తెలుగు ప్రజల ఆత్మాభిమానంతో మెలగాలి అని చెప్పి తెలుగు ప్రజల యొక్క కీర్తిని దశ దిశలకి తీసుకువెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఎన్టీ రామారావు గారు మనలోనే ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా పది సంవత్సరాలు తన వంతు పాత్రని ఈ రాష్ట్రానికి అభివృద్ధికి స్వర్ణాంధ్రప్రదేశ్గా ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకువెళ్లారు. ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ కూడా రూపాన్ని కూడా ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా భక్తవత్సల నాయుడు గారు కానివ్వండి, బికిని వెంకటరత్నం గారు కానివ్వండి, అలా ఎంతో మంది ఒక ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కూడా తమ వంతు సేవలను ఇచ్చారు. అన్ని రంగాలలో కూడా ఆర్థిక అభివృద్ధిని అందుకుంటున్న మనం కృషి వలులుగా, కర్షకులుగా, శ్రమైక సౌందర్య ఆరాధకులుగా, శ్రమ శ్రమని గౌరవిస్తున్నటువంటి వ్యక్తులుగా పోతూ ఈ రోజు విద్యా రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, హోటల్ రంగంలో కానీ, టూరిజం రంగంలో కానివ్వండి, దాంతోపాటు సినీ రంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానీ కాంతులింతూ ఉన్నటువంటి మనం ఒక్క తాటి మీద ముందుకు రావాలి, ఐక్యతను చాటుకోవాలి. కానీ కులాలకి అనుకూలంగా పోరాడమని నేను అనటం లేదు. కులంలో పుట్టడం అనేది అది ఎవరికి కూడా నేరం కాదు. ఆ కులంలో పుట్టినంత మాత్రాన, ఆ జాతిలో ఉన్నంత మాత్రాన జాతిని గౌరవించుకోవాలి. ఏ దేశం ఎక్కడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, ఎక్కడికి వెళ్ళినా కూడా నీ జాతి గౌరవాన్ని పెంపొందించుకోమన్నటువంటి మాటల్ని మనం అక్షరాల ముందుకు తీసుకువెళ్తూ మనలో ఉన్నటువంటి మంచి గుణాలన్నింటి పైకి తెచ్చి మనమందరం ఏకత్తో ఐక్యతతో అసూయ లేకుండా ఒక్క తాటి మీద ముందుకు వచ్చి మనలో అందరూ అనుకున్నట్టుగా కమ్మవారంతా కూడా సంపన్నులు కాదు. కమ్మవారిలో సంపన్నులు పది శాతమే ఉన్నారు. తొంభై శాతం మంది మధ్యతరగతి కుటుంబీకులే. ఒక ఎకరం రెండు ఎకరాలు పొలాల్ని సేద్యం చేసుకుంటున్నటువంటి కర్షకులే, పూరిళ్లలో కాపురం ఉంటున్నటువంటి వాళ్లే. పిల్లలకి విద్యాబుద్ధుల్ని నేర్పించడానికి కూడా డబ్బులు లేక వ్యవసాయ రంగం వైపు మళ్లిస్తున్న వారే. అందుకే వ్యవసాయం మీద ఎక్కువ మంది ఆధారపడటం జరుగుతుంది. వ్యవసాయ రంగంలో ఆధారపడ్డ వారిని తగ్గించి సరైనటువంటి ఆర్గనైజ్ సెక్టర్కి వ్యవసాయ రంగాన్ని తీసుకువెళ్ళాలంటే మనం మన పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించాలి. ఈ పేదరికంలో ఉన్నటువంటి కమ్మవారిని ఆదుకోవడానికి కూడా మనం అంతా ముందుకు రావటం జరగాలి. నిజంగా చెప్పాలంటే ఈ రోజు కూడా గ్రామాలలో ఒక కావి బట్టలతో, మురికి బట్టలతో ఈ రోజు కూడా రైతులు కానీ ఉంటూ సరైనటువంటి పోషణ లేకుండా ఉన్నటువంటి మన కర్షకుని గురించి కొంచెం ఆలోచిద్దాం. ఒక రెండెకరాలు అరెకరం లోపులతో ఒక్క వ్యవసాయం సాగిస్తున్నటువంటి మన రైతన్న గురించి ఆలోచిద్దాం. డబ్బు లేక స్కూళ్ళకు వెళ్ళలేకపోతున్నటువంటి మన పిల్లల గురించి ఆలోచిద్దాం. వారిని ఎలా పైకి తీసుకురావాలి, ఈ జాతి గౌరవాన్ని ఎలా నిలబెట్టాలి. ఈ రోజు కానీ ఇండోనేషియాలో కానివ్వండి, శ్రీలంకలో కానివ్వండి, సింగపూర్లో కానీ వ్యవసాయ రంగంలో నిష్ణాతగా తీసుకుంది కమ్మవారే. అలాంటి శక్తి ఉన్నటువంటి మనం మనం బీడులను కూడా వ్యవసాయ భూములుగా తీసుకురాగలిగిన వాళ్ళం, బీడులను కూడా సస్యశ్యామలంగా చేయగలిగినటువంటి సమర్థత ఉన్న వాళ్ళం. మనలో దయాగుణం కూడా ఎక్కువే ఉంది, మనలో ఓపిక కూడా ఎక్కువే, మనలో ఉన్నటువంటి నిగ్రహం కూడా ఎక్కువే. ఈ మంచి గుణాలన్నింటినీ మనం ముందుకు తీసుకువెళ్తే ఒక మంచి పౌరులుగా మారుతూ భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేయడం కోసం మనం అంతా కృషి చేస్తూ ఐక్యతతో ముందుకు సాగుతాం.